శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర పద్దెనిమిదవ అధ్యాయం. ఏడవ చాతుర్మాస దీక్ష, పేట్లాడ్, శక సంవత్సరం పద్దెనిమిది వందల పంతొమ్మిది. దత్తప్రభు అలక. లోగడ అధ్యాయాలలో మహారాజ్ ఉజ్జయిని నుంచి పేట్లాడాకు చేరుకున్నారని చెప్పబడినది. పేట్లాడ్ ఇందూర్ సంస్థానంలోని ఒక పట్టణం. అది మహీ నదీ తీరంన ఉన్నది. అచ్చట చాలామంది బ్రాహ్మణుల గృహాలు కలవు. శక సంవత్సరం పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో మహారాజ్ అచ్చట చాతుర్మాస దీక్ష జరిపారు. అక్కడ వారు ఆషాఢశుద్ధ మందు దత్తలీలామృత సింధు వను ప్రాకృత భాషా గ్రంథమును ఒక వెయ్యి ఒక ఓవీలతో వ్రాసిరి. చాతుర్మాస దీక్షానంతరం అక్కడి నుంచి వారు బయలుదేరి చికలదా అను గ్రామం చేరుకున్నారు. ఆ గ్రామంలో వెంకట్రావు అని పేరు గల గృహస్థుడొకడు భార్యా వియోగం దుఃఖం వలన ఉద్యోగం వదిలిపెట్టి నదీ తీరంలో ఒక మందిరంలో నివసిస్తూ ఉన్నాడు. అతడు మహారాజ్ దగ్గరకు పోయి యోగాభ్యాస విధి నాకు నేర్పుడని ప్రార్థించాడు. మహారాజ్ ఆయన్ను ప్రాణాయామం చేయుటట్లు నేర్పి ఆ పిదప ఆరు విధములైన ప్రాణాయామ లక్షణములను కూడా ఆయన కెరిగించెను. నానాసాహెబ్, గంగాధర్రావు, బాలవైద్య మొదలగు వారికి కూడా ఆయన ఉపనిషత్తులు బోధించిరి. అచ్చట ప్రతిదినము వారు పురాణం చెప్పుచుండిరి. మహారాజ్ పేట్లాడాలో ఉన్న సమయంన దీపావళి పండుగ వచ్చింది. నరక చతుర్దశి రేపనగా మహారాజుకు ఒక దృష్టాంతం అయ్యెను. స్వప్నంలో దత్తప్రభు కనిపించి, రేపు నాకు అభ్యంగన స్నానం కావాలి అని కోరెను. నేను సన్యాసిని, అగ్నిని ముట్టరాదు, వేడి నీరు, సుగంధ ద్రవ్యాలు ఎచ్చటి నుంచి నేను తేవలేను, అవి లేక అభ్యంగన స్నానం అభ్యంగన స్నానం చేయించుటట్లు, అభ్యంగన స్నానానికి బదులుగా భస్మమల్లదినా చాలునని నీవు లోగడ చెప్పిదివి. ఇప్పుడిట్లు కోరిన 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 నేనేమి చేయగలను, భస్మం మాత్రమే పూసెద అని మహారాజ్ చెప్పిరి. మరునాడు మామూలుగా మహారాజు నదిలో స్నానం చేసి వచ్చి దత్తమూర్తికి భస్మంని పూసి పీఠంపై ఉంచిరి. మహారాజ్ తనకు అభ్యంగన స్నానం చేయించలేదని దత్తప్రభువుకు కోపం వచ్చెను. ఆ కోపంతో ఆయన నర్మదా నదికి పోయి నీటిలో దా దాగెను. ఆ విషయం మొదట మహారాజ్ గ్రహించలేదు. భిక్షకు పోయి వచ్చి కాలు చేతులు కడుక్కుని నైవేద్యముటకై మూర్తి కొడుకు మూర్తి కడకు వచ్చెను. అప్పుడు ఒక మహధ్వని మహాధ్వని వినిపించెను. ఈరోజు దీపావళి పండుగైనను నాకు మంగళ స్నానం చేయించక ఏ నైవేద్యం పెట్టదవేమి? నీ నైవేద్యమునకై నేను ఇక్కడ ఏమీయూను కాచుకొని కూర్చుండలేదు, పోయి నదిలో కూర్చుంటిని అని దత్తప్రభు చెప్పెను. ఆ కోపవచనములు విన్నంతనే మహారాజుకు భయం వేసెను.
పీఠంపై దత్తమూర్తి అగుపించలేదు. వెంటనే వారు నదీ తీరానికి పరుగులు తీసిరి. ఒకచోట నదీ జలం నుంచి పసిపిల్లవాని వలె ఏడు పసిపిల్లవాని ఏడుపు వలె ఒక ధ్వని వినిపించెను. ఆ ధ్వని వినవచ్చిన వైపు చూడగా దివ్య తేజస్సుతో ప్రకాశించుచు నీటిపై తేలియాడుచు దత్తమూర్తి కనిపించెను. తక్షణమే మహారాజ్ నదిలోనికి దిగి ఆ మూర్తిని ఆప్యాయంగా అందుకుని కన్నులకద్దుకొనరు. భిక్షా సమయంలో మహారాజ్ నదీ తీరంలోకి ఎందుకు వేగిరపాటుతో పోయారో అర్థం కాక గ్రామస్తులు ఆయన్ను వెంబడించి నదీ తీరమునకు పోయిరి. మహారాజ్ జరిగిన విషయం అంతయు వారికి చెప్పెను. వెంటనే వారందరూ ఉష్ణోదకము, సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలు తెప్పించి అత్యంత శ్రద్ధాభక్తులతో దత్తమూర్తిని అభిషేకించి పూజించి హారతి మంత్రపుష్పములను సమర్పించిరి. ఈ జరిగిన విషయమంతయు ఒక అభంగ రూపంగా మహారాజ్ పాడి దత్తప్రభువును అర్చించిరి. మిత్ర మిత్ర జరి భాండతి తరీ పునః ఏక హోతి దంపతీ చాహో కలహో లవమాత్ర నతుటే స్నేహ దేవభక్తాంచే భాండవే పరాభక్తి చేతే ఠాణి వాసుమణే హో వినోద్ దేతో దత్తాపరానంద్ జ్ఞానోత్తర భక్తి చేహే దివ్యదర్శన ఝాళ్యాని సర్వలోక విస్మయ చకిత ఝాళే. స్నేహితులు పరస్పరం కలహించుకుని తాత్కాలికంగా విడిపోయినను తిరిగి అచిరకాలంలోనే ఏకమగుదురు. ఇక ఆలుమగల మధ్య కలహము అద్దం అద్దము మీది బియ్యపు గింజ వంటిది. అది క్షణకాలం మాత్రమే ఉండును. పరమాత్మకు పరాభక్తి కలిగిన భక్తులకు మధ్య వచ్చిన కలహం కూడా ఇట్టిదే. పరమాత్మకు పరాభక్తికి కలిగిన భక్తుల మధ్య వచ్చిన కలహం కూడా ఇట్టిదే. తనకును భగవంతునకు మధ్య జరిగిన కలహం సర్వులకు ఆశ్చర్యం కలిగించినట్టిదైనదని ఈ అభంగం యొక్క భావం. జ్ఞానోత్తర కాలీన భక్తి పరమోత్తమ సుఖ స్వరూపమైన భక్తి సగుణమూర్తి ఆరాధన చేతనే నిర్గుణ ధ్యానం జ్ఞానం ఎట్లు కలుగునో ఈ లీల ద్వారా దత్తప్రభు లోకంనకు వెల్లడించిరి. సగుణోపాసన ప్రాశస్త్యం. పైన చెప్పిన విధంగా మహారాజా అభంగం పాడి దత్తప్రభువును స్తోత్రం చేయగా విని ఆ గ్రామవాసులైన వెంకట్రావు, నానాసాహెబ్, గంగాధర్రావు, బాలావైద్య మొదలగు వారు ముకుళిత హస్తులై మీరు సన్యాసాశ్రమం స్వీకరించినను సగుణోపాసన చేయుచున్నారు చేయుచున్నారు చేయుచునే ఉన్నారు. సగుణోపాసన ప్రాశస్త్యం మాకు తెలియచేసి కృతార్థులను చేయుడు అని ప్రార్థించిరి. మహారాజ్ అందరినీ కలయచూచి సగుణోపాసన ప్రతి మనుజుడును తప్పక చేయవలేను, లేనిచో బ్రహ్మ సాక్షాత్కారం పొందజాలడు. ఏ రాజా ఏ రాజునకైనను తనకున్న ఐశ్వర్యం అనుభవించు అధికారము చెలాయి చెలాయింపక సామాన్య మానవుని వలె ప్రవర్తించినచో గౌరవమేమి ఉండును? దేవుని సగుణోపాసన పద్ధతిగా అర్చించినచో ఆయన మహత్యం మనకెట్లు గుర్తించినట్లగును, మనమెట్లు గుర్తించినట్లగును? శాస్త్రములు రాజశాసనముల వంటివి. రాజశాసనములు జనులకెట్లు అనుల్లంఘనీయమైన అలు అనుల్లంఘనీయమై శిరోధార్యముల అగుచున్నవో శాస్త్రములను అదేవిధంగా జనులకు అతిక్రమించరానివిగా నుండుచున్నవి. శాస్త్రములు సగుణోపాసన చేయుమని శాసించుచున్నవి. మానవుడు దానికి యొడంబడి సగుణోపాసన చేయవలేను. సగుణోపాసన చెయ్యనిదే నిర్గుణోపాసన స్థాయికి మానవుడు పోలేడు అని వివరించిరి. మహారాజా గ్రామంలో మరికొన్ని దినములు ఉండి ఆ తరువాత బయలుదేరి శక సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై వైశాఖ శుద్ధ దశమి నాడు నర్మదా తీరమున ఉన్న తిలక్నాడ్ చేరిరి. ఆ సమయమున ఆ గ్రామమున ప్లేగు వ్యాధి వ్యాపించి ఉండెను. అది అంటుజాడ్యము. ఆ వ్యాధి ఇతర గ్రామాలకు వ్యాపించునున్న భయంతో ఆ గ్రామం నుంచి ఎవరిని స ఎవరిని సర్కారు వారు ఇతర గ్రామాలకు పోకుండా కట్టుదిట్టం చేసి ఆపుచుండుటచే మహారాజ్ ఆ గ్రామంలోనే ఆగిపోవలసి వచ్చెను. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. శాంతి శాంతి శాంతి. పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ చాతుర్మాస దీక్ష పేట్లాండ్ శక సంవత్సరం పద్దెనిమిది వందల పంతొమ్మిది. మణిశంకర్కు సంతాన ప్రాప్తి. తిలక్వాడాలోని మారుతి మందిరంలో మహారాజ్ యొక్క ఎనిమిదవ చాతుర్మాస దీక్ష జరిగెను. తిలక్వాడ బరోడా సంస్థానంలో ఉన్నది. ఆ గ్రామంలో దక్షిణాది బ్రాహ్మణులు, గుజరాతీ బ్రాహ్మణులు ఉద్యోగం చేయుచు నివసించుచుండిరి. అచ్చటి బ్రాహ్మణులెల్లరూ సాత్విక ప్రవృత్తి కలవారగుటచే నిత్యము మహారాజ్ దర్శనార్థం వచ్చుచుండిరి. పిశాచ బాధాగ్రస్తులు, రోగులు, సంతానం లేనివారు మొదలైన వారెందరో మహారాజ్ చెప్పు ఉపాయముల కొరకై అత్యంత భక్తితో వచ్చి దర్శించుకుని వారు చెప్పినట్లు చేసి బాధ విముక్తులగుచుండిరి. ఒక దినమున మయూర ఒక దిన మాయూర నివసించు మణిశంకర్ అను గుజరాతీ బ్రాహ్మణుడొకడు మహారాజ్ దగ్గరకు వచ్చెను. తన జన్మకుండలిని మహారాజుకు చూపించి నాకు సంతానం లేకపోవటం కారణమేమి అని అడిగాను. మహారాజా జన్మపత్రికను చూచి, నీవు పూర్వజన్మలో ఒక సర్పమును చంపిన దోషము నీ సంతతికి ప్రతిబంధకమవుచున్నది. ఆ దోషం దూరమవుటకు నీవు నాగపంచమి వ్రతం నాగబలి చేయవలెను. అట్లు చేసినా నీకు సంతానం కలుగును అని చెప్పిరి. మహారాజా ఆజ్ఞాపించిన ప్రకారం అతడు ఆ పనులు చేసిన వెంటనే ఆయనకొక కుమారుడు జన్మించెను. పూర్వజన్ముల కోరిక పురజనుల కోరిక మేరకు మందిరం నుంచి గ్రామంలోనికి మహారాజ్ నిత్యము పోయి నర్మదాఖండ పురాణము చెప్పుచుండిరి. అచ్చటనే ఆంధ్ర లిపిలో వ్రాసిన సంస్కృత కూర్మ పురాణము దేవనాగరి లిపిలో వ్రాసుకుని వారు పురాణమును చెప్పిరి. గోవింద ఆత్మారాం. ఆ గ్రామంలో గోవింద ఆత్మారాం కారంజా గ్రామకర్ అను ఒకవాడు ఉండెను. అతనికి తల్లి బంధువులున్నను అతడు బరోడాలో ఉండెడివాడు. ఉద్యోగం సద్యోగం లేక అచ్చుబోసిన ఆబోతు వలె వాడు ఊరక తిరుగుచుండెను. ఒకనాడు అతని తల్లి మహారాజ్ దగ్గరకు వచ్చి తన కుమారునికి ఏదైనా ఉద్యోగం దొరుకు ఉపాయం చెప్పుడని ప్రార్థించెను. మొదట మహారాజ్ నాకేమియో తెలియదు అని తప్పించుకొని చూచెను. కానీ ఆ తల్లి దీనంగా వేడుకొనుట చూచి జాలిపడి, ముందు నీ కుమారుణ్ణి ఇక్కడకు పిలిపించుము, తర్వాత చెప్పెదను అనెను. తల్లి పిల్లవాన్ని పిలిపించెను. దివ్య తేజస్సుతో తేజరిల్లుతున్న మహారాజును చూడగానే గోవిందుకు ఆయనపై ఎనలేని భక్తి శ్రద్ధలు కలిగి అనన్య భావంతో వారి పాదములకు నమస్కరించి నిశ్చింతుడయ్యెను. మహారాజ్ అతన్ని చూచి నదిలో స్నానం చేసి తడిబట్టలతో నా దగ్గరకు రమ్మని ఆజ్ఞాపించిరి. అతడట్టు చేసి రాగా అతనికి ఒక మంత్రం వ్రాసి ఇచ్చి జపించమని చెప్పిరి. మహారాజ్ ఆజ్ఞానుసారము అతడు ఆ మంత్రమును శ్రద్ధగా జపించెను. దాని ఫలితముగా పది పదిహేను రోజుల్లో అతనికి ఉద్యోగం లభించెను. ఏవది ఆరు సంవత్సరం నిండు వరకు అతడు ఆ ఉద్యోగం చేసెను. తర్వాత స్వచ్ఛందంగా ఉద్యోగ విరమణ చేసి పింఛన్ తీ తీసుకొనెను. ఆ తర్వాత అతడు గరుడేశ్వరం వచ్చినప్పుడు నీవు స్మార్తాగ్నిని తీసుకొనవలయునని మహారాజ్ ఆజ్ఞాపించిరి. ఆ ఆజ్ఞానుసారం అతడు భార్య జీవించి ఉన్నంత వరకు అగ్నిసేవ చేయుచుండెను. స్వధర్మాచరణము వలన పరమేశ్వరుడు సంతసించి మనకు శుభములు చేకూర్చునని తరచుగా మహారాజులు పలుకుచుండెడివారు. నర్మదాబాయి. గణేష అణగరే అను పేరు గలవాడొకడు ప్రభుత్వ ఉద్యోగం చేయుచుండెను. ఆయన భార్య పేరు నర్మదాబాయి. ఆ దంపతులకు సంతానం లేకుండెను. నర్మదాబాయికి ఒక తల్లి ఉండెను. ఆమె పేరు వారుబాయి కారంజా గ్రామకర్. ఆమె తిలక్వాడాలో నివసించుచుండెను. ఆమెకు ఒక నియమం ఉండెడిది. నర్మదా ప్రదక్షిణం చేయు యాత్రికులకు బాండీలు, అన్నము, వస్త్రములు మొదలైనవి ఎవరికేమి కావలసినా అవి వారికిచ్చి సహకరించుచుండెడిది. సన్యాసులు వచ్చినచో భిక్షనిచ్చుచుండెడిది. ఈ విధముగా ఈమె ఆమె నియమపాలన చేయుచుండెను. కొన్ని రోజులు గడిచెను. మహారాజ్ తిలక్వాడాకు రాగానే ఆచట దక్షిణాది బ్రాహ్మణుల ఇండ్లు లేకపోవుటచే ఆమె మహారాజ్ దగ్గరకు వచ్చి భిక్ష గ్రహించుడని ప్రార్థించెను. ఆమె ప్రేమపూర్వకమైన ప్రార్థనకు లోబడి అప్పుడప్పుడు మహారాజ్ ఆమె ఇంటికి భిక్షకు పోవుచుండిరి. ఒకరోజు మహారాజ్ భిక్షకు రాగా వారు వారుబాయి చిరు కోపంతో మహారాజును చూచి, మహారాజ్, మీ వంటి వారిని సేవించిన ఫలమేమి? నా బిడ్డకు ఇంతవరకు సంతానం లేదు కదా నేను. మహారాజు నవ్వి, నీ బిడ్డకు తప్పక కుమారుడు పుట్టును, నీకే నీవేమీయూ విచారించవలసిన పని లేదు. ఆ పిల్లవానికి ఐదవ నెల రాగానే శూలనాగేశ్వర దేవాలయానికి పోయి గోధుమ పొట్టుతో ఆ పిల్లవాడిని తూచి తీసుకొని రమ్ము. ఆ పిల్లవానికి వాసుదేవ్ అని పేరు పెట్టుమని చెప్పిరి. మహారాజ్ ఆశీర్వాద బలం వలన వారుబాయి కూతురైన నర్మదాబాయికు కుమారుడు జన్మించెను. ఆ పిల్లవాని ఉపనయన ముహూర్తం మహారాజే పెట్టెను. పడు వడుగ వడుగైన తరువాత విద్యాప్రధాన విద్యాప్రద మంత్రమిచ్చి అతన్ని నిష్ఠతో వారు జపించుమని చెప్పిరి. ఆ పిల్లవాడు ఆ మంత్రము జపించుచుండెను. పెద్దవాడైన తర్వాత అతనికి కాఠేవాడాలో చూడ నరేష్ అను వారి దగ్గర సంగీతం నేర్పడి ఉద్యోగం దొరికెను. తను అతనికి ఒక పిన్నమ్మ ఉండెను. ఆమె పేరు వేణుబాయ్. ఆమె బాల వితంతువు. యోగాభ్యాసం చేయుచుండెడిది. ఆమెకు సమాధి స్థితికి చేరుకుని వరకు యోగాభ్యాసం సిద్ధించెను. దినము విడిచి దినము ఆమె తడిబట్టలతో చల్లకుండా నెత్తిన పెట్టుకుని తిలక్వాడా నుంచి గరుడేశ్వరం మహారాజ్ కొరకు పోవు నియమ నియమం ఆమెకు ఉండెడిది. మహారాజ్ తమ చివరి చాతుర్మాస దీక్ష జరుపుటకు గరుడేశ్వర్ పోయి ఉన్న సమయంలో జరిగిన విషయం ఇది. ఒకసారి గురువారం ఏకాదశి వచ్చెను. వాసుదేవ్, ఆయన తల్లి నర్మదాబాయి, తిలక్వాడాలోని పోలీస్ అధికారి హార్డీకర్, అతని భార్య పిల్లలు అందరూ కలిసి మధ్యాహ్నం మహారాజ్ కొరకు గరుడేశ్వరానికి బయలుదేరి. మాటి మాటికి గరుడేశ్వరం రావలదని మహారాజు పూర్వము నర్మదాబాయికి చెప్పి ఉండిరి. కానీ ఆమె ప్రేమాతిశయంన మహారాజును చూడవలెనని ఆ ఆజ్ఞను ఉల్లంఘించి బయలుదేరను. దారి మధ్యలో చీకటి పడెను. ఆ అంధకారంలో వారు దారి తప్పిరి. ఒకచోట వారు పోవు మార్గంలో గట్టుకూలి దారి మూయ మూయబడి ఉండెను. ఆ చీకటిలో ఏం చేయవలనో తోచక భయంతో అందరూ గుండె చెదిరిపోచుండిరి. పిల్లలు ఏడవసాగిరి. అప్పుడు అందరూ మహారాజును తలుచుకుని ప్రార్థించిరి. అకస్మాత్తుగా వారికి కొంత దూరంలో ఒక ప్రక్కగా గురుదేవ దత్తా అని మహారాజ్ కంఠస్వరం వినిపించెను. అది వినిపించగానే అందరూ సంభ్రమంతో ఆ ధ్వని వినవచ్చిన దిశగా బయలుదేరిరి. కొంత దూరం పోయిన తరువాత మరలా ఆ శబ్దం కొంచెం దూరంలో వినిపించెను. వారు మరలా ఆ ధ్వని వచ్చి వినవచ్చిన దిశగా నడిచిరి. ఈ విధంగా వారు ధ్వనిని అనుసరించి నడుచుచు ఆ చీకటిలో సురక్షితంగా గరుడేశ్వర్ చేరుకునిరి. ఆ సమయంలో గరుడేశ్వరం నందు భజన జరుగుచుండెను. భజన అయిన తరువాత తిలక్వాడా నుంచి వచ్చిన వారందరూ మహారాజ్ దర్శనం చేసుకున్నారు. అప్పుడు మహారాజ్ నర్మదాబాయిని చూచి, ఈ ఒక్కసారికి మాత్రం దత్త మహారాజు మీకు దారి చూపించెను. ఇక ముందు ఇటువంటి పొరపాటు చేసినా నా జవాబుదారీ లేదు అని కోపంగా పలికిరి. మహారాజ్ కోపించి పలికినను వారి దర్శన భాగ్యం లభించినందులకు వారందరికీ పరమానందమయ్యను. రామశాస్త్రి వృత్తాంతము. ఆశ్వయుజ మాసంలో మహారాజ్ తిలక్వాడా నుంచి బయలుదేరిరి. దారిలో మణి మణినాగేశ్వర మణినాగేశ మణినాగేశగరము, కుంభేశ్వరము, గంగానాథ్ మహాదేవ్ మున్నగు పుణ్యక్షేత్రాలను దర్శించుచు కర్నాళి, చాందోదా, వ్యాస్, శుక్ మొదలైన క్షేత్రాలను గడిచి బరాళ్క్ దగ్గర ఉన్న అత్రి మహర్షి ఆశ్రమాన్ని చేరుకున్నారు. అచ్చట అనసూయామాత స్తోత్రమును పదరూపంగా చేసిరి. అచ్చట నుంచి కార్తీక బహుళి పక్షం నందు సినూరు గ్రామం చేరుకుని అచ్చటగల భూషకళివాడాలోని విఠల్ మందిరం నందు మొదట విడిసిరి. తర్వాత మార్కండేశ్వర మందిరంలో ఆ దేవస్థాన పంచాయతీ మెంబరైన షోడ షోడస్ షోడష్కర్ జాగ్రోత్ అను గుజరాతీ బ్రాహ్మణుని అభ్యర్థనపై నెల పది పదిహేను రోజులు ఉండ్రి. ఆ గ్రామం నందు రామశాస్త్రి ప్రకాశకర్ అను బ్రాహ్మణుడొకడుండెను. తను తమ గ్రామంన ఒకన్న తమ గ్రామమునకు ఒక సన్యాసి వచ్చినని తెలియగానే అతడు మహారాజ్ దగ్గరకు వచ్చెను. ఠీవీగా మహారాజ్ ముందు నిలిచి ఏదో మొక్కుబడిగా నమస్కరించినట్లు చేతులు జోడించి వినయ విధేయతలు ఏమాశ్రం ఏమాత్రము చూపక ఒక ప్రక్కన కూర్చుండెను. మహారాజ్ అతని వంక కన్నెత్తేనను చూడలేదు. అతడు మహారాజ్ ప్రక్కన ఉన్న వెండి దత్తమూర్తి వైపు చూచుచుండెను. కొంతసేపు అట్లు గడిచిన తర్వాత, ఏం మహారాజ్, ఎక్కడి నుంచి వచ్చుచున్నారు అని ప్రశ్నించెను. మహారాజ్ చేతితో తాము వచ్చిన దిశ వైపు సైగ చేసి చూపించిరి. ఆ తర్వాత అతడు, అసలు మీదే ఊరు, పూర్వాశ్రమంలో మీ పేరేమి, మీరేం చేయుచుండెడి వారు, ఎక్కడ చదువుకున్నారు మొదలైన ప్రశ్నలు వరుసగా వేయటం మొదలుపెట్టెను. మహారాజ్ కోపించి, మీ వాడెవడైనను తప్పిపోయినాడే ఏమి, ఇన్ని ప్రశ్నలు వేయుచున్నావు అని ఆ వ్యక్తిని నేను కాదు అనిరి. ఆ మాటలు వినగానే రామశాస్త్రికి కోపం వచ్చి చివుక్కున లేచి అచ్చటి నుంచి వెడలిపోయింది. లీలానంద సరస్వతి స్వామివారు ఆరేడు సంవత్సరముల నుంచి మహారాజు ఉండడి మార్కండేశ్వర మందిరం క్రింది భాగంలో నివాసం చేయుచుండిరి. వారి చాతుర్మాసములు తమకంటే ఎక్కువైనందున ఆయనకు నమస్కరించి మహారాజ్ గౌరవంను చూపెడివారు. ఒకనాడు మహారాజ్ నమస్కారం చేయగా ఆ స్వామి, నా దగ్గర ముద్రలు, దండసూత్రము, కటిసూత్రము లేనందున నీకంటే నేను వందన యోగ్యుడను కా కాననిది. ఆ మాటలు విని మహారాజ్ కటిసూత్రము, దండసూత్రము తర్వాత నేను ఏర్పాటు చేసేదను అనేది. ప్రతిదినము ఇరువురును కొంతసేపు మాట్లాడుకొంచుండెడివారు. ఒక సమయమున స్వామితో మాట్లాడుచు మహారాజ్, ఏం చేయుదును, రామచంద్రుని కొరకు నేను ఇచ్చటకు వచ్చి తిని అతడు మా మాత్రం ఇచ్చటకు రానిరాడు, ఒకసారి మా మాత్రము వచ్చి ముఖం చూపించి పోయెను అని విచారంగా పలికిరి. అది విని లీలానంద స్వామి రామశాస్త్రిని నేను తీసుకుని వచ్చేదని చెప్పి రామశాస్త్రి దగ్గరకు పోయి మహారాజ్ దగ్గరకు పోదాం రమ్మని పిలిచాను. అప్పుడు రామశాస్త్రి టెంబెస్వామి విద్యా విద్వాంసుడైనను అతి కోపిష్టి ఎగుటచే ఆయన ఎనగా నాకు సరిపడదు, నేను ఆయన దగ్గరకు రాను అని చెప్పి అక్కడి నుంచి లేచిపోయాను. ఆ గ్రామంలో రామశాస్త్రి తన మేనమామ ఇంటిలో నివసించుచుండెను. ఆ ఇంటిలో ఒక ముసలమ్మ ఉండెను. ఆమె మంచి వ్యవహార దక్షురాలు. రామశాస్త్రిపై ఆమెకు అత్యంత ప్రేమ ఉండేది. ఆమె మహారాజ్ పేరు విని ఆయన దగ్గరకు పోయి ఏమైనాను నేర్చుకునవలేనని చాలా కాలం నుంచి ఆకాంక్షించుచుండెను.
లీలానందస్వామి పోయి ఆ ముసలమ్మతోడను రామశాస్త్రి మేనమామతోడను ఎటులైనను రామశాస్త్రిని మహారాజు దగ్గరకు వచ్చినట్టు చేయుడని గట్టిగా చెప్పెను. వారు రామశాస్త్రిని మహారాజు దగ్గరకు పోవలసిందని ఒత్తిడి చేయసాగిరి. ఆ విధంగా తనకిష్టం లేకపోయినను ఇంటిలోని వారి బలవంతం చేత రామశాస్త్రి మహారాజు వద్దకు వచ్చెను. అప్పుడైనను అతని ఔన్నత్యము తగ్గలేదు. ఏదో నమస్కరించినట్లు చేతులు జోడించి ఒక ప్రక్క నిర్భయంగా కూర్చుండెను. రామశాస్త్రిని చూచి మహారాజ్ నీవేం చదువుకుంటివి అని ఇంకనూ ఏమేమో అడగబోచుండగా వెంటనే రామశాస్త్రి నాకు వేదాధ్యయనమైనది, కౌముది చదువుకున్నాను, పంచకావ్యములు నేర్చుకుంటిని, ఇప్పుడు నేను ఒక చోట భాగవత పురాణం చెప్పుచున్నాను అని గబగబా గుక్క తిప్పకుండా పాఠం అప్పగించినట్లు చెప్పెను. మహారాజ్ జన్ జన్మాద్యస్య యతోస్వయాత్ అని శ్లోకం చదివి భావం చెప్పుమని కోరిరి. జన్మాద్యస్య యతోస్వయాత్ అను శ్లోకం చదివి భావం చెప్పమని కోరిరి. అప్పుడు రామశాస్త్రి, నేను ఇటువంటి కఠినమైన వేదార్థ వేదాంత అర్థం గల శ్లోకముల భావం చెప్పలేను, శ్లోకములు మాత్రమే చదవగలను అనెను. ఈ మొదటి శ్లోకమునకే అర్థం చెప్పలేని వాడవు మిగతా గ్రంథమేం పురాణం చెప్పెదవు అని మహారాజ్ పలికిరి. అది వినగానే రామశాస్త్రికి కోపం వచ్చెను. మహారాజ్ ప్రశాంతంగా మాత్రే ఆధ్య అధ్యాత్మ అధ్యాత్మ నివేదం కింత కింతధ్యాతం జీవ బ్రహ్మాణోరైక్య ప్రతిపాదం తదహం కథం విజానీయాం యావత్ పూర్ణేవ వత్సరః అనిరి. ఆ వాక్యములు మహారాజ్ నోటి నుంచి వెలువడగానే రామశాస్త్రికి ఒక సంవత్సరం కింద దృష్టాంతమైన స్వప్న విషయం చప్పున జ్ఞాపకం వచ్చెను. వెంటనే అతను కోపమంతయు పటాపంచలైపోయెను. ఆనంద పరవశుడై మహారాజును సమీపించి సాష్టాంగ నమస్కారం చేసి డక్కు డక్కుత్కుతతో ఈ మూర్తినే నేను స్వప్నంలో దర్శించితిని అని పలికెను. ఇప్పుడు నీవు ఇంటికి పోయి నీ ఉద్యోగం వదిలి నా దగ్గరకు విద్యాభ్యాసముకు రమ్ము. పంచదశి భాగవతంలోని మొదటి శ్లోకం ప్రారంభం చేసేదనని మహారాజ్ చెప్పిరి. ఆ విధంగా రామశాస్త్రి మహారాజు యొద్ద విద్యాభ్యాసాన్ని మొదలుపెట్టెను. ఆయన విద్యాభ్యాసం నిర్విఘ్నంగా కొనసాగుచుండెనన్న కొనసాగుచూ ఉండెనను. భాగవతంలోని వేదస్థుతి మొదలైన కఠిన విషయములకు అత్యంత సుబోధకంగా వివరించు ప్రతిభ మహారాజ్ దగ్గర ఉండెను. పాఠం చెప్పుచుండగా మహారాజును నిరుత్త నిరుత్తరునిగా చేయవలనని నిశ్చయించి ఒకసారి రామశాస్త్రి కొన్ని విషయములను ప్రశ్నించవలెనని ముందుగా సిద్ధం చేసుకుని వచ్చెను. ఆ రోజు పాఠం చెప్పిన తర్వాత మహారాజ్ అతనితో విద్య చెప్పెడి గురువును తన విద్య పూర్తియగు పర్యంతం ప్రశ్నించి నిరుత్తరుని చేయవలెనని శిష్యుడు అనుకొనరాదు అని పలికి మిన్నకుండిరి. రామశాస్త్రి తానే విషయములను గూర్చి ప్రశ్నించవలెన అనుకునెనో ఆ విషయములన్నింటినీ ఆ రోజు రామశాస్త్రి ప్రశ్నించకముందే మహారాజ్ ప్రసంగపూర్వకంగా సో సోపాపత్తికముగా నిరూపించి పాఠం చెప్పుట జరిగింది. ఆనాటితో రామశాస్త్రి గర్వము సమూలంగా తొలగిపోయెను. మహారాజ్ దర్శనం కాకపూర్వమే రామశాస్త్రికి దృష్టాంతమై ఉండెను. రామశాస్త్రి తండ్రి బరోడాలో ఉండెడివాడు. వేదాధ్యయన నిమిత్తము రామశాస్త్రి సినూరు వచ్చి ఉండెను. అతనికి పద్దెనిమిది ఏండ్ల రాగానే తండ్రి ప్లేగు వ్యాధితో చనిపోయెను. రామశాస్త్రి పితృవియోగ దుఃఖం భరించలేక ఇల్లు విడిచి ఎక్కడికైనానో వెళ్ళిపోవాలనని అనుకునెను. ఆ రోజు రాత్రి రామశాస్త్రికి స్వప్న దృష్టాంతమైన. స్వప్నంలో ఒక సన్యాసి గోచరించి, నీవు ఇంటి నుంచి వెళ్ళిపోయిన నీ తల్లి ఎంత బాధపడుతుందో నీకు తెలియదు. కర్దమ ఋషి వనంలోనికి తపస్సుకు పోయినను కూడా కపిల మహర్షి తన తల్లిని విడవకుండా ఆధ్యాత్మిక భావాన్ని బోధించి దుఃఖోపశమనం కలిగించెనని చెప్పెను. ఆ మాటలు విని రామశాస్త్రి ఆయనతో ఆధ్యాత్మికమనగా నాకు తెలియదు అనెను. అప్పుడు ఆ స్వామి జీవద్బ్రహ్మము యొక్క ఐక్య ప్రతిపాదనమే ఆధ్యాత్మము అనెను. అప్పుడు రామశాస్త్రి అది నాకెట్లు తెలియగలదు అని ప్రశ్నించెను. నీకిప్పుడు ఉపదేశమునకు యోగ్యత రాలేదు, ఒక సంవత్సరం తర్వాత నీకు తెలియవచ్చునని స్వామి చెప్పెను. ఇరువురి మధ్య ఈ సంవాదం స్వప్నం నందు సంస్కృతంలో జరిగెను. రామశాస్త్రికి స్వప్నంలో తరచుగా ఆ సన్యాసి కనిపించుచుండెడివారు. అట్లు కనిపించినప్పుడెల్లను కొన్ని సూచనలు కూడా చేసేడివారు. ఆ సూచనను అతడు ఉల్లంఘించినచో నాటి రాత్రి మరలా స్వప్నంలో కనిపించి శిక్షించుచుండెడివారు. ఆ ప్రకారం రామశాస్త్రికి అర్హత కలిగి ఉపదేశ సమయం ఆసన్నమైనందున దత్తప్రభు ఆజ్ఞానుసారం మహారాజ్ ఆ గ్రామానికి వచ్చుట సంభవించెను. రామశాస్త్రికి మహారాజు యొద్ద విద్యాభ్యాసంతోనే కాలమంతయు గడుచుచుండెను. మరికొంత సమయం భిక్షకు ఆహ్నికమునకు గడిచిపోయేది. ఈ తీరున చదువుచుండగా అతని శ్రద్ధకు మహారాజ్ సంప్రీప్తులై తాము నీరు త్రాగుట వాడుకొనడి కొబ్బరి చిప్పను మహాప్రసాదంగా రామశాస్త్రికిచ్చిరి. రామశాస్త్రి దాన్ని ప్రాణప్రదంగా తన ఇంటిలో భద్రపరిచెను. అట్లుండగా ఒకసారి మహారాజ్ ఎవ్వరికీ చెప్పకుండా అక్కడి నుంచి ఎక్కడికో వెడలిపోయిరి. రామశాస్త్రి మహారాజ్ తోటి వియోగమునకు దుఃఖించుచుండగా స్వప్నంలో గోచరించి విచారించకము, యోగాయోగము చేత నీకెంత విద్య ప్రాప్తించినదో దాన్ని కాపాడుకుని ఉపాసించుము. దండం యొక్క లక్ష్మీ వస్త్రము కటిసూత్రము మందిర మందిరము గూటిలో ఉన్నవి. వాటిని నర్మదా ప్రవాహంలోనైనను పడవేయుము, లేదా నీ దగ్గరనైనను ఉంచుకొనుము అని చెప్పిరి. రామశాస్త్రి సమాధానపడెను. లక్ష్మీ వస్త్రము కటిసూత్రము తన దగ్గరనే ఆయన ఉంచుకొనెను. మహారాజ్ సర్వజ్ఞత. సినూర్లో మహారాజ్ నివసించుచున్నప్పుడు ఒక గుజరాతీ వృద్ధ వితంతువు మహారాజ్ దర్శనార్థం వచ్చెను. ఆమె కండచక్కెర నింపిన ఒక పెద్ద దొప్పను మహారాజ్ ముందుట పెట్టెను. మహారాజ్ ఆ దొప్ప వైపు కన్నెత్తైనను చూడలేదు. ఆ దొప్పలోని కండ చక్కెరను తీసుకొనుడని ఎవరితోడనూ చెప్పనూ లేదు. రెండు మూడు రోజుల పాటు ఆ దుప్పలో పెట్టిన కండచక్కెర పెట్టినట్లే ఉండెను. ఆ దొప్ప మీరెందుకు స్వీకరించలేదని రామశాస్త్రి ఉత్కంఠమాపుకొనలేక మహారాజును ప్రశ్నించెను. అప్పుడు మహారాజు, మూడు రోజుల నుండి ఈ దొప్ప ఇక్కడనే ఉన్నది. అయినను నీవు చూచుచునే ఉన్నావు కదా, దీని మీద ఒక ఈగైనా వాలినదా అని ప్రశ్నించిరి. రామశాస్త్రి దుప్ప దొప్ప వంక కన్నార్పకుండా చూచెను. దొప్ప చుట్టూ దూరముగా ఎన్నో ఈగలుండెను. కానీ దొప్ప మీద ఒక్క ఈగైనా రాలుటలేదు. ఆ విచిత్రం చూచి, మీరు చెప్పినది నిజమే, అందుకు కారణమేమి అని అతడు మహారాజును అడిగెను. అప్పుడు మహారాజు, ఆ విషయంలో నీకేమి అవసరము, ఎవరి వస్తువు వారే తీసుకుని పోదురు అని మౌనం వహించిరి. అది విని ఆ వృద్ధురాలు ఖిన్నురై తన దొప్పను తానే తీసుకుని పోయెను. తర్వాత విచారించగా ఆ వృద్ధురాలు తన యవ్వన దశలో అతి దురాచార పరురాలై ఉండి ఉన్నట్లు తెలియవచ్చెను. మహారాజు సర్వజ్ఞత ఎట్టిదో ఎల్లరకు విశదమయ్యెను. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.